ఈ అంశం కాస్త ఎక్కడికి వెళ్ళింది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక ఇప్పుడు ఏం జరిగింది తెలంగాణ బిడ్డలారా మీకే తెలుసు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇక్కడ జరిగిన వ్యవహారం ఏంది అంటే, కవితకు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ధర్నాలు చేస్తాడు, రాస్తారోకోలు చేస్తాడు, అవసరమైతే బస్సులను కూడా తగలబెడతాడు, ఏదైనా జరుగుతుందని గమ్మున ఏమనకుండా సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి పోయింది, ఇప్పుడు అధికారంలో బీఆర్ఎస్ పార్టీ లేదు, దాంతోపాటు ఎవరు మనోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఎవరు మంది అనేది తెలిసిపోయింది. విచారణ జరుగుతున్న సమయంలో పూర్తిగా కూడా కేవలం అడపదడప మాత్రమే ఉంది. మా మీడియా మెంబర్స్ ఉన్నంత సంఖ్య కూడా అక్కడ లేదు. ఆ తర్వాత సాయంత్రం అరెస్టు అయిన తర్వాత కేటీఆర్ ఎంట్రీ ఇచ్చి లొల్లి లొల్లి చేసి హరీష్ రావు వచ్చి ఇదంతా కుట్రపూరితంగా చేస్తున్నారనే సమాచారం వచ్చిన తర్వాత మాత్రమే ఈ విషయం అనేది తెలంగాణ ప్రజలకు తెలిసిన విషయం. అయితే దీంట్లో ఒక కీలక పరిణామం కూడా ఉన్నది. ఏంటి అంటే రేవంత్ రెడ్డితో ఇప్పుడు రేవంత్ రెడ్డే ప్రధానమైన అంశం. ఇప్పుడు తెలంగాణలో మీరు అనుకుంటున్నారు కానీ రేవంత్ రెడ్డిని మీరు తక్కువ అంచనా వేస్తున్నారు. యనుముల రేవంత్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మాత్రమే మీరు చూడతారు, అట్లా చూడకుర్రి. ఇంకా పలు రకాలుగా ఉన్నాయి. ఈయన మనసులు ఎట్లుంటారంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ కంటే దారుణంగా సమాచారాన్ని చేరవేస్తారు. ఈయన వ్యూహాలు ఉంటే ఎట్లుంటుందంటే నేనే రాజు నేనే మంత్రి, గుర్తుపెట్టుకోరు, నేనే రాజు నేనే మంత్రి. ఈయన వ్యూహం ఏంటంటే వ్యక్తిగత టార్గెట్ రేవంత్ రెడ్డిది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి అనే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి రాహుల్ గాంధీ దగ్గర ఏంది శిష్యుడు కాదు, చంద్రబాబు శిష్యుడు, ప్రధాని నరేంద్ర మోడీకి ప్రధానమైన నమ్మకమైన బంటు, ఇప్పుడు తమ్ముడు, ప్రధాని నరేంద్ర మోడీకి తమ్ముడు, పెద్దన్న అని చెప్పిండు, సంబోధించిండు కదా. సో తెలంగాణలో మేము ఎట్లా అధికారంలోకి రావాలి రేవంతు అని అడిగితే మీరు కవితను అరెస్టు చేయర్రి అని చెప్పారట. చెప్తేనే దాంతోపాటు మోడీ వచ్చే క్రమంలో తనతో పాటు వచ్చిన భద్రతా సిబ్బంది ఆల్రెడీ 9 రోజులుగా రెక్కి నిర్వహించిల్లు కవిత ఇంటి దగ్గర. దాంతోపాటుగా కవిత నిన్న తన యొక్క కార్యక్రమాన్ని ముగించుకొని బయటికి ఏదో ఫంక్షన్ సంథింగ్ ఏటో వెళ్ళి వచ్చి ఇంట్లోకి వెళ్తున్న తరుణంలో అదే సమయంలో కవిత వాహనాలు ఎంట్రీ అవుతున్న సమయంలోనే అదే వాహనాల్లో కాన్వాయిలా ఈడీ అధికారులు, IT అధికారులు కూడా అందులోకి వచ్చిన పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ బిడ్డలారా, కవిత విషయంలో ఏం జరుగుతుంది అనేది చాలామంది ఉత్కంఠగా ఉన్నారు. సాక్షిగా చేర్చి దాని తర్వాత నిందితులుగా, దాంతో పాటుగా ఇప్పుడు ఏకంగా అరెస్టు జరిగింది. ఈ భారతదేశంలో మీరు ఒకసారి ఆలోచించండి. సరే, లిక్కర్ స్కామ్లో నిజంగా ఉందా లేదా అంటే లిక్కర్ స్కామ్ అనేది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోర్రి. 2022కు సంబంధించి మనీష్ సిసోడియా నివాసానికి సంబంధించి జరిగిన అవన్నీ కూడా చూసిళ్ళు. అయితే ఈ నిర్ణయానికి సంబంధించి అప్పుడు 145 కోట్ల రూపాయలకు సంబంధించి నష్టం వచ్చిందని చెప్పి ఆశించిన లాభాలు వస్తలేవని ఈ లిక్కర్ పాలసీని కూడా మూతేసిన పరిస్థితి కనబడ్డది. అయినా కూడా ఇప్పుడు టార్గెట్ ఎందుకు చేసిర్రు?
ఈ దేశంలో దర్యాప్తు సంస్థలు సిబిఐ కావచ్చు, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, తర్వాత ఈడీ కావచ్చు, దాని తర్వాత IT కావచ్చు, ఏది ఉన్నా కేవలం గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే కేవలం ఇవన్నీ కూడా ప్రధాని నరేంద్ర మోడీ కనుసన్నలలోనే నడుస్తున్నాయంటూ కూడా చెప్పిన పరిస్థితి పడ్డది. దాంతోపాటు ఇంకొక అంశం కూడా వచ్చింది తెలంగాణ బిడ్డలారా, మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం.